పొట్టేళ్ళు ఎట్లా అడుగుదామా? నా మీవేనా? ఎట్లా చెప్పినారనా? ఎట్లా చెప్పినారనా?
80,000 90,000 చెప్పిన.
90,000 అన్నీనా? 5. యా ఊరు నుంచినా?
ముసలి మరి కాస్ట్లీ.
ఎక్కడది? హార్సిల్ దగ్గర. మేపిండేటివా? అన్నీ 90,000 చెప్తాను నేను. ఇంట్రెస్ట్ ఉంటే వచ్చి కొనుక్కోండి. అన్నీ 5 ఉన్నాయి, 5 కలిపి 90,000 అంటే తక్కువ పడుతుంది. ఒకటైతే 25 అట్లా చెప్తాడు. అన్నీ కాబట్టి 90 అంటే 10,000 తగ్గుతుంది. ఇంకా 10,000 తగ్గించుకోవచ్చులే. బాగుంటాయి పొట్టేళ్ళు, ఒకటి భారీ సైజు ఉన్నాయి.
నా తాను లేవు కదా, నా తాను లేవు కదా. 18,300 ఇస్తావా? 18,300.
మేకపోతులు ఉన్నాయి, ఎట్లా మాట్లాడుతాండ్రు మాట్లాడిని చూద్దాము.
నా తాను లేవునంటే 15,000 కట్టినా ఒక జత పట్టుకుంటే నీకు మళ్ళా అన్నీ ఇచ్చి నీకు మళ్ళా 15,000కు.
ఎట్లా చెప్తాను నా జత? జత ఎట్లా చెప్తాండ్రు? 17.5. 15 కూడా ఇలా కదరా. ఏముండదు దీంట్లో 17.5.
వాళ్ళు వెళ్ళిపోయినా ఈ పెద్ద.
ఏం పోతులని 17.5 చెప్తాడు. నాకేం అర్థం కాదు. అట్లా ఏమైనా పెద్దగా అవుతాయా ఏమబ్బాయి? 17.5 దేనికి ఇవి? ఎంత రేటు చెప్తాడు ఆయన? 10,000. రెండు 15 చెప్తే 6 7 కొట్టచ్చు. 17 అంటే ఎంతరా? 8 2 16, 8.5 వెయ్యి ఒకటి. ఏ ఎంత కాస్ట్లీగా అయిపోయింది సంత. రాను రాను ఇంకా కాస్ట్లీ అయిపోతాను ఫ్రెండ్స్. ఇప్పుడే వచ్చి కొనేయండి, నెంబర్లు ఇచ్చింటా, ఏదో ఒకటి వచ్చి కొనేయండి. మళ్ళా మళ్ళీ రేట్లు పెరిగిపోతే మీరు కొనలేరు. నా మీవేనా?
మావే.
ఎన్ని ఉన్నాయన్నా?
19.
19. ఎంత చెప్తా నా జత?
38.
38,000. ఎవరి నుంచినా?
మావే కొత్తకోట. యూట్యూబ్ ఛానల్లా
అవునా? నెంబర్ ఏమైనా చెప్తారా?
చెప్తాను.
చెప్పన్నా.
8088
8088 491 800.
491 800.
ఏం పేరు వస్తుందా?
Purushottam
number అదేనా?
నంబర్ అది.
ఫోటోలు బాగున్నాయి. 39,000 అంటే ఎంత? 18 2 36, 19 20, 19.5 వెయ్యి ఒకటి. 20కి తక్కువే, 20 పైన కూడా కాదు. ఆయన చూడు స్నాప్ పెడతాడు, స్నాప్ పెడతాడు ఆయన, హైలైట్ ఆయన ఈరోజు. సబ్స్క్రైబర్లు పెరగాల ఫ్రెండ్స్ ప్లీజ్. 1000 సబ్స్క్రైబర్లు నా టార్గెట్ ఈ నెల లాస్ట్, రేపు నెల ఎండింగ్ లోపల 1000 సబ్స్క్రైబర్లు అయిపోల్లా, మనకి మానిటైజేషన్ అయిపోల్లా. మళ్ళీ మంచి మంచివి రేట్లు అన్నీ నెంబర్లు ఇప్పించేస్తాం మీకు అందరికీ. 10-20 మంది కస్టమర్లు పట్టిస్తాం.
ఛానల్ పేరు
నైముద్దీన్ షార్ట్స్ వస్తుంది. ప్రతి వారం వస్తారనా? ప్రతి వారం వస్తారా?
అప్పుడు వస్తా అంటాము.
అప్పుడప్పుడు వస్తా ఉంటారు. నేను ప్రతి వారం వస్తా, సంత వీడియో పెడతా ఉంటా. అంగళ్ళు గొర్రెల సంతనే వారంకి ఒక వీడియో ఉంటుంది కదా, వారానికి అట్లా పెడతాను.
నేను మీకు వీడియోలో పేరు చేస్తున్నాను.
అవునా? ఇప్పుడు గొర్రెల సంత కొత్తగా ఛానల్ కూడా సపరేట్ క్రియేట్ చేసిన, అదే కమ్యూనిటీ పోస్ట్లో వేస్తా అంట, మీరు చూడండి. దాంట్లో డైలీ వస్తాయి వీడియోలో. సబ్స్క్రైబ్ చేసుకున్నా సరేనా? ఈ మంత్ ఎండ్కి ఫ్రెండ్స్ 1000 సబ్స్క్రైబర్లు, వాచ్ అవర్స్ కంప్లీట్ అయిపోవాలా, నాకు మానిటైజేషన్ అయిపోవాలా. 10-20 మందికి నెంబర్లు పట్టించేస్తా, మీకు మంచి మంచి మాట్లాడుకోండి మీరే, అట్లా పట్టిస్తా నేను, సరేనా? మంచి మంచి డీలర్లే కుదిరించుకునేస్తా, సంతకు పోవాల్సిన అవసరమే లే, నేను మీకు మాట్లాడేస్తా, వచ్చేస్తా వీడియోలన్నీ, సరేనా? వచ్చినా రాకపోయినా. నా మీవేనా? ఎంత చెప్పినారనా? 3 76,000.
76,000.
ఎవరి నుంచినా?
గోళ్ళపల్లి.
గొల్లపల్లి. మేపిండి ఎటునా?
మేబీ
యూట్యూబా? యూట్యూబ్లో పెట్టు. 76,000. మళ్ళీ పెద్దవారిపల్లి.
చెప్పండి ఏమన్నా?
నువ్వు ఏమన్నా చెప్పు. వాళ్ళపల్లి.
గోళ్ళపల్లి
గొల్లపల్లి నుంచా?
76,000 అని
76,000 చెప్పినా మూడు.
76,000 3.
500 అట్లా ఇట్లా ఇస్తాను.
వారం వారం తెస్తారా?
వారం వారం వేస్తాం.
ఉన్నాయా పొట్టేలు ఇంకా?
డీలర్లు వచ్చినారు, మాట్లాడుతూ ఉంటారు. ఎట్లా మాట్లాడారు చూద్దాం. ఇంతాడ డీలర్లు వర్సెస్ రైతులు, మళ్ళీ వ్యాపారస్తులు.
అడుగుతా ఉన్నారు 55కి.
55 కడతా అంటారు.
55కి.
ఒకటా మూడు అంత తక్కువ ఏడన్నా ఇచ్చేది?
రోజు 3.
ఒకటి 20-30 పైన పోల్లా. పెద్ద హోటల్ కదా ఇవి.
పెద్ద.
మాట్లాడుతూ ఉంటారు, చూద్దాం ఆగండి ఎంతకు తగ్గుతుందో. అయితే ఏమో కొనే వాళ్ళు వచ్చినారు, హోటల్ ఏమో బాగుండాయి. మాట్లాడుతూ ఉంటారు, ఏమో కొంటారేమో చూద్దాం. మళ్ళీ వద్దాము, ఎంతకు తగ్గి కొట్టినారో మళ్ళీ చెప్దాం. సారీ సారీ, పెద్ద లాట్ నెంబర్ ఇప్పించుకుందామా? మెల్లి మాట్లాడతా, నెంబర్ ఇప్పించుకుంటా, సరేనా?
ఎంత చెప్పు? 50 పిల్లలు.
50 పిల్లలు అంట. 50 ఉన్నాయి, 50 లేవు, 25 పైన ఉంటాయి.
అడుక్కోనే తప్పేముంది?
మీవేనా? ఎన్ని ఉన్నాయన్నా మొత్తము? 53 ఉన్నాయా? ఎంత చెప్తా అన్నా జత?
28.
28. యా ఊరు నుంచినా?
అంగల్లో.
అంగలేనా?
చాలా ఉన్నాయి. ఎట్లా దీంట్లో చూసేది? 20 కావాలా?
ఏం చేసుకో?
అన్ని వద్దు.
40 వేసుకో.
20 చాలు. వచ్చింది 20కి 20.
20 ఎక్కడ ఉన్నావా?
లేదు, పండుగ ఇప్పుడు జనవరి 1 అయిపోయింది. ఈ వారం తింటారు.
ఏముంది ఆయన?
జనవరి 1 ఆయా, డిసెంబర్ 31 ఆయా.
నా నెంబర్ చెప్తారా?
లేదు, నా నెంబరా 9963402174.
99634021. ఏం పేరు వస్తుందా?
Amarnath Reddy.
Amarnath ఎదురి, అమర్నాథ్ యాత్ర, అమర్నాథ్ రెడ్డి. ఇంట్రెస్ట్ ఉంటే మాట్లాడండి, డీల్ సెట్ చేసుకోండి, మీరే వచ్చి కొనుక్కోండి. 50 ఉన్నాయి పటేలు, పెద్ద లాట్ ఇది.
ఇప్పటికే 4 వీడియోలు దగ్గర దగ్గర రికార్డ్ అయినాయి. డైలీ ఒకటో రెండో పెట్టేస్తా. అట్లా దూరేస్తే వాళ్ళు కనిపెట్టే కష్టం అయిపోతాయి. సాకిండే వాళ్ళు అయితే గుర్తు పెడతారు, కొనే వాళ్ళు కూడా ఇంక గుర్తు పెట్టుకోవాల్సిందే. మా ఈ పక్క మేకలు ఉన్నాయి, అన్ని మేకలే. చూద్దామా అండి. నా మీవే నా మేకలు ఎన్ని ఉన్నాయనా?
పెద్ద మేకలు 7 ఉన్నాయి,
పెద్ద మేకలు ఏడు ఉన్నాయి. పిల్లవి
మరకలు ఉన్నాయి.
మరకలు ఎన్ని ఉన్నాయా?
మరకలు 5, 6,
మరకలు 5. ಯಾವ ఊరు నుంచి?
పెట్టు.
తెట్టా? ఎంత చెప్తాను రావు పెద్దది?
పెద్దగా 28.5 చెప్తాను. జత జత 28.5.
25.5 జత, 28.5. పిల్లవైతే
అవి సపరేట్ రేటు.
అన్ని మేకలు.
ఆయన బాగా చేయ, ఆయన బీడి తాగుతున్నాడు, ఆయనది బాగా
చలికి మనమే తట్టుకోలేకుండా వాళ్ళు బీడి తాగకపోతే అవుతుందా?
హీట్ ఎక్కిస్తున్నారు, సిగరెట్లు తాగుతారు, బీడీలు తాగుతారు, టీ తాగుతారు.
చలి చలి తగ్గి హీట్ ఎక్కిస్తారు. ఈ చలికి అంతకు నాలుగింతలు హీట్ ఎక్కిస్తా అంటారు కదా చలి.
బాడీ లోపల హీట్ ఎక్కుతా ఉంది.
ముసలి అమ్మో చలి గడ్డ కట్టిపోతారు. ఇంకా చూడు 8 అవుతుంది టైము,
8 అయినా పడుతుంది కొంచెం.
9 అయినా పడేట్లుంది. భలే చలి ఉంది నా ఈరోజు,
వంది వంది బాగా వంది
భలే ఉంది నా చలి.
ఇస్తారా?
ఏమన్నా మాట్లాడినా ఎట్లున్నా ఏం సంత? మీరు తెచ్చినారా?
ఇది రావే అన్నీ.
మీవేనా? ఎన్ని ఉన్నాయి మొత్తము?
15 ఉన్నాయి.
15 ఉన్నాయా? 15 కలిపి ఎంత చెప్తారు ఒకవేళ అమ్మేటికైతే?
2 లక్షలు చెప్తాను. 2 లక్షలు.
2 లక్షలు. నెంబర్ ఏమన్నా ఇస్తారా?
9652319951 51.
9652319951. ఏం పేరు వస్తుందా?
సత్యబాబు.
సత్యబాబు. తెట్టానా?
పెట్టు. ప్రతి సంతకి పోతాం.
ప్రతి వారం సంతకు వస్తారా?
ఈ వారం ఈ అంగల్ సంత కాకుండా గాలివీడు, కదిరి, పీలేరు, బంగారుపేట, శ్రీనివాసపురం, బెంగళూరు అన్నిటికీ పోతాం.
ఆపక కూడా పోతారు. ఈడ రేట్లు ఉన్నాయా? ఆ పక్క రేట్లు బాగున్నాయా?
కర్ణాటక ఎక్కువ ఉంది.
కర్ణాటక రేట్లు ఎక్కువ పోతాండాయా
యావే
మేకలకి.
మేకలకి?
ఎన్ని మేకలా? 6 ఉన్నాయి చూడు.
అబద్ధపు వాది. ఏంద్రా రే నాయనా, ఏంద్రా పొగలేంద్రా, మంచేంద్రా స్వామి, దళిద్రంగా ఉంది ఈరోజు. టీలు తాగుతా అంటారు, సిగరెట్లు తాగుతా అంటారు, అయినా కూడా తగ్గలా వీళ్ళకి చలి, పొగలు పెట్టేస్తున్నారు.
మీవేనా? ఎంత చెప్తానన్నా జత?
32,000 చెప్తాను.
32,000. యా ఊరు నుంచినా?
అదే పెద్ద ప్రైవేట్
పెద్ద ప్రాజెక్టా? ఎన్ని ఉన్నాయన్నా మొత్తము?
12,000 ఉన్నాయి.
19 పిల్లలు.
12,000 ఉన్నాయి.
పోయినాయా ఏమన్నా అమ్మినారా?
అమ్మిల్లా
నెంబర్ ఏమైనా చెప్తారనా? నెంబర్ ఏమైనా చెప్తారా?
నెంబరా? ఫోన్ నెంబరా? ఏ పోలీసు ఫోన్ నెంబర్ చెప్పు, నీ నెంబర్ చెప్పు. నోటీలు లేదా?
నోట్లో ఈయన నెంబర్ ఉంటే.
నువ్వు కొట్టుకుంటావా? చెప్తా నెంబర్ కొట్టు, నీ నెంబర్ కొట్టు.
నా నెంబరా? మీ నెంబర్ లేదు?
నాకు తెలీదా?
తెలీదా?
మళ్ళీ నీ నెంబర్ కొడితే నా నెంబర్ నీ దానిలో కూడా కొట్టు.
నాకు చూద్దాము.
కొట్టుకో.
నెంబర్ మీది ఉంటుంది ఆల్రెడీ, చూసుకోవచ్చు. అదే అదే కాదు, లేదు.
వచ్చేసిందా?
యాడలే ఇప్పుడు ఫోన్ మాట్లాడదాను.
ఆడ
అవి అమ్మినారా?
ఎందుకంటే రోజు
ఎంత చెప్తాండ్రు? ఎంతగా అమ్మినారు? జరుగుతుంది వ్యాపారమా? వాళ్ళు ఆడి నుంచేనా? పెద్ద ప్రాజెక్టేనా?
వాళ్ళు ఆ ఊరు తెలియదు.
తెలియదు. రేటు కుదరలా, రేట్లు కుదరలా. చేతులు గడ్డ కట్టిపోతాను నాన్న. ఒక లైక్ చేయండి రా ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్. అబ్బా 21.5 కూడా అడుగుతా ఇలా జత ఏమో. కోతులా ఎంత చెప్తాండ్రు?
24,000.
24,000 చెప్తాను.
యా ఊరి నుంచి?
కోసారపల్లె.
కోసారపల్లె.
పెద్దకోటపల్లె.
ఎన్ని ఉన్నాయా?
12 పోతులు ఉన్నాయా?
12 పోతులా?
12 పోతులు. ఈ పెద్ద బాగా పోతుంది.
తీసినా తీసినా.
తీసినావా?
మళ్ళీ తీస్తా. మీ పేరు?
నా పేరు శంకర్ రెడ్డి.
శంకర్ రెడ్డి. ఆయన పేరు?
రామచంద్రారెడ్డి.
రామచంద్రారెడ్డి. మీ పేరు?
వెంకటరమణారెడ్డి.
వెంకటరమణారెడ్డి. మీ పేరు?
నా పేరు సంజీవ్ రెడ్డి.
ఏ అంతా రెడ్లేనా మీరు?
రెడ్డి.
మామలు బామార్దులు అన్నదమ్ములు.
అరే అవునా? ప్రతి వారం వస్తారా సంతకి? ఈ వారం
వారం వారం వస్తాము.
ప్రతి వారము.
ఇవేనా? ఇంకా గొర్రెలు ఏమన్నా అమ్మినారా?
రెండు దాంట్లో అమ్మినాము.
ఎంత అమ్మినారు?
30కి అమ్మినాము.
30కి అమ్మినారు జత. పొట్టేళ్ళు గొర్రెలు ఏమన్నా ఉన్నాయా ఇంటికి?
లేవు లేవు, ఇవే ఉండేది.
ఇవేనా ఉండేది?
గొర్రెలు ఉన్నాయి, అమ్మేసినాము.
అమ్మేసినారా? ప్రస్తుతానికి ఇవేనా ఇంక ఉండేది?
ఇవే ఉండేది. యూట్యూబా?
పెడతా సాయంత్రము. గ్యాంగ్ మొత్తం ఉన్నారు చూడండి, 5 మంది ఉన్నారు. ఫోన్ వస్తుంది.